టైం మూడవుతుంది, ఇప్పటికి అన్నం లేదు మన్ను లేదు. ఇక్కడ ఎడారిలో ఉన్న ఈరోజు ఫస్ట్ టైం ఇది ఇది ఫస్ట్ టైం ఇక్కడ ఎడారిలో ఇది ఏంటి ఇది గుడిసెలు వేయడము. అవ్వ తలకాయ నొప్పి అవుతుంది. ఇంకా అన్నం తినలేదు తినలే. మా మేడం పోయింది ఇప్పుడు అన్నం తీసుకోవడానికి. మేడం మా సార్ గారు ఇద్దరు పోయినారు. నలుగురం ఉన్నాం ఇక్కడ. చూపిస్తా మొత్తం. అక్కడ ఉన్నదేమో ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే వర్కర్ది ఆ గుడిసె, ఆ గుడిసె ఇక్కడ ఉన్న వర్కర్ది. ఇంకో ఈ గుడిసెలు ఇంకా ఉన్నాయి. ఇగో ఇక్కడ ఇక్కడ గుడిసె వేసినాము, అక్కడ గుడిసె వేసినాము. ఇంకా ఉన్నాయి చదివేటి బాగుంది. ఇంకా ఇంకా లోపల జూలీలు వేయాలి. ఇవే గుడిసెలు. ఇంక లోపల జూలీలు అయితే బాగుంటుంది. ఇక జూలీ ఉంది ఇక్కడ పెద్దది. ఈ చలికాలం వస్తుంది కదా, వీళ్ళకు చలి అంటే ఇక్కడ ఉండే అరబ్బోళ్ళకు ఇక్కడ బాగా మంచిగా అనిపిస్తుంది. బయటకు వచ్చి సాయంత్రం అయితేనే దాదు దాదు కొత్తది ఇది దాదు अच्छे से बंद कर लो।
ये बस एक मंजिल खुला। हाँ
ये ये जूली डालने का है नीचे। हाँ ये नीचे जूली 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 डालने का है।
हाँ नहीं नहीं, ये खेसा किधर लगाएगा?
ये
कौन सा साइड में लगाएगा?
मैं अभी मैडम आएगा ना, मैडम बोलेगा पहले जूली डालने का है।
ना ना, बिजली लगाएगा तो फिर वो माटी आएगा ना ऊपर। खेसब लगेगा ना, फिर माटी वो नीचे से माटी किधर है? मैडम आएगा तो फिर मैडम
अभी आप अभी खाना लेके आएगा।
खाना खा लेंगे।
हाँ खाना लेके आएगा तुमको मेरे को। ఎటో వెళ్ళిపోయింది. ఇది నా బండి ల్యాండ్ క్రూజర్. ఇది మా సార్ కూడా బండి ఇచ్చిండు.
అన్నం తినలే, ఏం తినలే, ఆకలి అవుతుంది, పొట్ట తగ్గుతలేదు, ఇంకా పొట్ట కూడా పెరుగుతుంది. మా మేడం సార్ వేరు అన్నం తీసుకురావడానికి. నా బండి వేసుకుపోయిండు, ఆడి బండి ఇక్కడ పెట్టాడు, నాకు ఇచ్చిండు. ఎలా ఉన్నారు అందరూ? రాజు కైమా కైమాలు అంటారు. ఇలా చలికాలం వస్తే అయిపోతుంది ఇక. ఇక ఒక నాలుగు నెలలు ఉంటుంది కదా చలికాలము. రోజు సాయంత్రం కదా మనం కదా సేనలకు పండగ పోయినట్లు పోరగాళ్ళని మంచిగా పోరగాళ్ళని ఎక్కించుకొని పిల్లల్ని ఎక్కించుకున్నాడు డుయ్యి డుయ్యి వస్తాడు ఇక్కడికి. తెల్లని దాకా ఇలా వంటారు. ఇక అవన్నీ సామాన్లు ఉన్నాయి. ఇంకా అగ్గి నెగడు పెట్టుకుంటారు మన ఇంటికాడ, మన చేనులో కట్టి నెగడు పెట్టుకుంటారు చూసినావా, అట్లా నెగడలు పెట్టుకుంటారు. మంచిగా జోరుదారు ఉంటుంది ఇక. వెంకటేష్ అన్న నువ్వు అన్నావు కదా రాత్రి, నువ్వేమన్నావే కైమలు అంటే ఏంటి అన్నావు కదా, అవే కైమలు అంటే గుడిసెలు గుడారాలు. కానీ బాగా ఎక్సలెంట్ ఉంటాయి లోపల, మంచిగా లోపల జూలీలు వేసి మస్తు వేస్తే మస్తు బాగుంటుంది, షూటింగ్ తీయచ్చు అట్లుంటుంది. ఇంకా రోజు పొద్దుకి వస్తారు ఇక్కడికి, చికెన్లు మటన్లు మంచిగా కమరించుకుంటా తినుకుంటా, చలికాలం అగ్గిరేడు కాకుండా లోపల వచ్చి ఇక పని చేసుకుంటూ అరబ్బలకు పండుగ ఈ ఈ చలికాలం వస్తే ఇక బయటనే ఎక్కువ ఉంటారు వాళ్ళు ఇక. ఇంకా ఏమన్నా అందరూ బాగున్నారు కదా? ఈరోజు కొంచెం బిజీ బిజీగా ఉన్నా, చేతి తగ్గింది ఇక అంత అంత పొట్టు పొట్టులు వేసిపోతున్నాయి ఎక్కడంటే అక్కడ. డ్రెస్ అంతా గంద గంద అయిపోయింది. Okay, bye bye.